హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వచ్చేసి నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సిందిగా ముందుగా అయితే నేను ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. అలాగే ఒక 4 చిల్లీ, క్యారెట్ ఒక క్యారెట్ తీసుకున్నాను. అలాగే ఆనియన్స్, అలాగే ఒక హాఫ్ కిలో వచ్చేసి బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంకా కావాలనుకుంటే వేసుకుంటే క్యాప్సికమ్ అవి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి ఇవే చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో మీకైతే చూపించేస్తాను. ఇప్పుడైతే ముందుగా అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. రైస్ని క్లీన్ చేసి పెట్టుకుని మనం ఉడికించుకుందాం. ఇప్పుడైతే నేను రైస్ క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. దీంతో నాకు ఎందుకు పెట్టుకున్నాను అంటే నాకు అన్నం వాచినట్టుగా వాచుకోవడానికి అయితే బాగుంటుంది. రైస్ మొత్తం కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను రైస్ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో అయితే నేను మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించేసుకుందాం. ఓకే, నేను స్టవ్ కూడా వెలిగించేస్తున్నాను. ఇప్పుడైతే మూత పెడతాను. దీన్ని నేను రైస్ వండినట్టే, బట్ అంత ఎక్కువగా ఉడికించుకోకుండా కొంచెం ఒక 70% అలా బాస్మతి రైస్ కదా, మనం దమ్ బిర్యానీకి అలా మరీ దమ్ కాకుండా కొంచెం ఒక 80% అలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే అన్నం ఉడికిపోయిందండి, ఉడికిపోయింది చూసారు కదా. ఇలా మనకి ఈ రైసు 90% ఇలా తీసుకోగానే ఇలా అయితే ఎరగాలి. మరీ బాగా మెత్తగా అయితే ఉడకకూడదండి, మళ్ళీ రైస్ ఇబ్బంది. ఇలా అయితే జస్ట్ సరిపోద్ది. మరీ పులుగ్గా ఉన్నా మనకి తినేటప్పుడు గట్టిగా ఉంటుంది. కరెక్ట్గా ఇలా అయితే సరిపోద్దండి. ఇప్పుడు దీన్ని నేను వాడ్చుకుంటున్నాను, అదే గంజి అంతా పోయేలా, వాటర్ అంతా పోయేలాగా. ఇప్పుడైతే రైస్ వంపేసుకున్నానండి, అది అవుతుంది. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టేసుకున్నాను స్టవ్ మీద. దీంట్లో అయితే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కే వరకు చూద్దాం. ఇప్పుడైతే ప్యాన్ హీట్ ఎక్కిపోయిందండి. నేను 4 ఎగ్స్ ఇందాక చెప్పాను కదా, ఇవైతే ఎగ్స్ అన్నీ ఇందులో వేసుకుంటున్నాను. ఆ ఎగ్స్ని మనం ఒక ఆమ్లెట్ లాగా వచ్చేట్లాగా ఒక 2 మినిట్స్ అయితే అవనివ్వాలండి. చూసారు కదా, ఇలా అయితే పైకి వస్తుంది, ఆమ్లెట్లో అయిపోయింది. దీన్ని మనం ఒకసారి కలుపుకోవాలి. నేను దీన్ని అయితే మళ్ళీ ఇటు కూడా తిప్పుకున్నాను, ఆమ్లెట్ తిప్పినట్టు. ఇప్పుడు దీన్ని మనం పీసెస్గా చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని అయితే పీసెస్గా చేసుకునేటప్పుడు ఒక కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను లైట్గా ఒక కొంచెం సాల్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత దీన్ని పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. పీసెస్ చేసుకోవాలి వీటిని, చిన్న చిన్న పీసెస్గా వీటిని అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని పీసెస్గా కట్ చేసుకుని మొత్తం ఒక 1 to 2 minutes అయితే బాగా కలుపుకోవాలి. మనం ప్రతి దీన్ని అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ని అయితే మనం స్పీడ్లో పెట్టే చేసుకోవాలండి, సిమ్లో అవసరం లేదు. ఇప్పుడు ఎగ్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే తీసేసుకున్నాను కదా ఎగ్ కూడా. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను కదా. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అయితే వేసుకుంటున్నానండి. క్యారెట్ ముక్కలు,
అమ్మ క్యారెట్ వేస్తావా?
క్యారెట్ అలాగే ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఇంకా వేసుకోవాలనుకుంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేసుకోలేదు. కానీ వీటిని అయితే ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయాయి కదండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను కదా. దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక 2 మినిట్స్ అయింది కాబట్టి ఇందులో అయితే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సారీ, చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారం. కారం వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి, ఫ్రైడ్ రైస్లో మన ఇష్టం, కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాం. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి.
అలాగే ఒక 2 రబ్బలు అయితే కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకుని వీటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులో నేను ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వరకే కొంచెం వేసుకుంటున్నాను జస్ట్. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఇవి కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, ఫ్రై చేసుకున్నది, ఇవి వీటిలో అయితే వేసేసుకుంటున్నాను. వీటిని అయితే ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఎగ్ కూడా వేసుకున్నాం కదా, ఇది ఒకసారి బాగా కలుపుకుని ఇందులో అయితే నేను జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసం కూడా పిండుతున్నానండి. హాఫ్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకున్నాను. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. కుదిరితే సాసెస్ కూడా వేసుకోవచ్చండి, టమాటా సాస్ అన్న సోయా సాస్ ఇలా ఏదైనా ఇష్టమైతే. నేనైతే ఏం సాసెస్ వేయట్లేదు. ఇప్పుడు ఇందులో అయితే రైస్ వేసేసుకోవాలి.
కొంటావా?
మనం రైస్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఎక్కడ రైస్ అనేది బ్రేక్ అవ్వట్లేదు, పొడి పొడిలాడుతూ ఉంది.
బాగుంటుంది.
రైస్ అయితే ఎక్కడ బ్రేక్ అవ్వకుండా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. చూసారు కదా, రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి, చాలా పర్ఫెక్ట్ టేస్ట్గా ఉంటుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా ఈజీ. అప్పటికప్పుడు మనం బయట తినకుండా ఈజీగా ఇంట్లో టేస్టీగా చేసుకోవచ్చండి. ఓకే, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చూసారు కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ. Okay friends, bye.